అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో school assistant social studies preparation చేస్తున్న వాళ్ళు టెట్ exams కోసం అనేక రకాలుగా వాళ్ళు స్టడీ చేస్తూ ఉన్నారు. ఈ ప్రయత్నంలో జూలై నెల అయిపోయింది, ఆగస్ట్ నెల కూడా అయిపోయింది. ఇక చివరిగా మనకి మిగిలినటువంటి నెల సెప్టెంబర్ నెల, చివరి నెల అన్నమాట ఇది. ఎందుకంటే అక్టోబర్లో ఎగ్జామ్, ఇంకా అప్పుడు మనం చేసేటిది ఏముండదు ఇక. సో సెప్టెంబర్ అనేటువంటిది చాలా చాలా కీలకం. టెట్లో మీరు మంచి స్కోర్ సాధించాలన్నా, తర్వాత మీరు డిఎస్సిలో మంచిగా పట్టు సాధించాలన్నా, అక్కడ ఉద్యోగం పొందాలన్నా కీలకమైనటువంటి నెల సెప్టెంబర్ నెల. మరి ఎంత కీలకమైనటువంటి నెలలో మనం ఎంత జాగ్రత్తగా స్టడీ చేసుకోవాలి, ఎంత బాగా మనం మన యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది చేసుకోవాలి అనేది ఆలోచించుకోండి విద్యార్థులు. అయితే మీరు ఆలోచించుకునే వాళ్ళు ఆలోచించుకోగలుగుతారు. కొంతమంది నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, సరిగ్గా ఆలోచించలేక ఏం చేస్తే బాగుంటుంది, నెల చివరికి వచ్చేసాం, చూస్తుండగానే అలా అలా కాలం గడిచిపోయింది, ఇంకా నేను చేయవలసింది చాలా ఉంది, ఇంకా చదవలసింది చాలా ఉంది, అయ్యయ్యో అయ్యయ్యో సమయం అంతా వృధా అయిపోయింది, వాయిదా పడుతుందని ఇంకోటని ఇంకోటని ఆలోచించుకున్నాను, ఇలా రకరకాల ఆలోచనతోటి బుర్రనంతా పాడు చేసుకుంటూ ఉన్న సమయాన్ని కూడా కిలి చేసుకునేటువంటి నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళందరికీ ఒక కొన్ని సూచనలు ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఇది చివరి నెల, దేనికి? టెట్ ఎగ్జామ్స్కి చివరి నెల, చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. ఇప్పుడు ఏం చేద్దాం అనేటువంటి చూద్దాం. ఫస్ట్ మీరు చేయవలసింది ఏంటంటే ప్రతి యూనిట్లోనూ కీలక అంశాలు చదవండి. ముఖ్యంగా కంటెంట్ తీసుకున్న, మెథడాలజీ తీసుకున్న, సైకాలజీ తీసుకున్న, అలాగే ఇంకా తెలుగు తీసుకున్న, ఇంకోటి తీసుకున్న, ప్రతి యూనిట్లో ఉన్నటువంటి కీలక అంశాలు చదవాలి. ఇప్పుడు ఈ కంటెంట్ తీసుకున్నాం అనుకో, ఆరో తరగతి తీసుకుంటారు. ఆరో తరగతిలో ఫస్ట్ యూనిట్ ఓకే ఏముంది, అందులో ప్రధాన అంశాలు ఏంటనేది చూడాలి. ఇంకో డెప్త్గా వెళ్ళిపోయి మొత్తం అంతా గ్రాప్ చేసేటటువంటి ఉద్దేశంతో కాకుండా కీలక అంశాల మీద ఈ నెలలో మీరు గట్టిగా ఫోకస్ చేసినట్టయితే ఈజీగా మనం మార్క్ చేయొచ్చు. ఎందుకంటే మనం గత టెట్ పేపర్లు మనం గమనించుకున్నప్పుడు ప్రధాన అంశాల మీద ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి. ఇన్ డెప్త్ ఆ డిఎస్సి ప్యాటర్న్లో కాకుండా ప్రధాన అంశాల మీద ఆడు లైట్ లైట్గా ప్రశ్నలు ఇచ్చేస్తాడు అనమాట. తద్వారా మనం వాటిని ఈ కొద్ది సమయంలో ఒక్కసారి స్టడీ చేసుకున్నట్లయితే ఇప్పటికే చదివిన వాళ్ళు ఖచ్చితంగా ఈ కీలక అంశాల మీద ఫోకస్ చేయండి. ఎందుకంటే మీరు ఎక్కడైతే అశ్రద్ధ చేస్తారో, ఎక్కడైతే మీరు కార్నర్ చేస్తూ ఉంటారో అక్కడి నుంచి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అది దృష్టిలో పెట్టుకుని కీలక అంశాలు చదవాలి. కీలక అంశాలు అంటే ఏంటి సార్ అంటే ప్రతి పాఠము దాని యొక్క ప్రధాన అంశం ఏంటనేటువంటిది తెలిసిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆరో తరగతిలో పటాలు తీసుకున్నాం అనుకో, ఆరు ఏడో తరగతిలో ఉన్న పటాలు తీసుకుంటే ఈ పటాలు ఓకే, పటం అంటే ఇది, దీంట్లో ఉండే రకాలు ఇవి, ఈ రాజకీయ పటాలు ఇలాగా, అలాగే భౌగోళిక భౌగోళిక పటాలు ఈ మాదిరి ఉంటాయి అనేది మనం ఒక దాని యొక్క కీలక అంశాలు పరిగణనలోకి తీసుకోవాలి. అక్కడ చదివేటప్పుడే ఏ కారణం నుంచి ప్రశ్న వచ్చేటువంటి అవకాశం ఉంటుందో కూడా మనం ఒక ఒకటి రెండు సార్లు స్టడీ చేసుకుంటే తెలిసిపోతూ ఉంటుంది. దాన్ని మీరు స్టడీ చేసుకోవాలి. అలాగే పదవ తరగతి తీసుకున్నా, అలాగే ఎనిమిదవ తరగతి ఏ పాఠం తీసుకున్నా, ఎనిమిదవ తరగతిలో మానవ వనరుల పాఠం తీసుకున్నా, లేకపోతే ఖనిజాలు శక్తి వనరుల పాఠం తీసుకున్నా, అక్కడ ఉండేటువంటి కీలక అంశాలు ఏమిటి, ఏ ఏ ఏ పవర్ జనరేట్ అవుతుంది, ఎక్కడ జనరేట్ అవుతుంది, ఎక్కడ స్టార్ట్ అయింది, ఇలాంటి మనం స్టడీ. అలాగే మానవ వనరులో ఏ ఏంటి అనేటువంటిది చూసుకుని అక్కడ మనం వాటిని నమోదు చేసుకుంటూ చదువుకుంటూ వెళ్ళిపోతుండాలన్నమాట. ఇది ఇక్కడ మీరు చేయవలసినటువంటి ప్రధానమైనటువంటి అంశం. అలాగే మెదడుపై ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఒత్తిడి చేయొద్దు. ఈ ముప్పై రోజుల్లో మీరు మెదడుని ఎంత ఫ్రీగా ఉంచుకుంటే అంత మంచిది. మెదడుపై ఒత్తిడి లేకపోతే ఎలా సార్ అనుకోకండి. మెదడుపై ఒత్తిడి ఒక రకంగా ఉండాలి, ఇంకొక రకంగా ఉండకూడదు. ఇప్పుడు ఒత్తిడి మనం పాజిటివ్గాను చూడొచ్చు, అలాగే నెగిటివ్గా అంటే ఫోర్స్గాను చూడొచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఇలా ఎలా రాస్తున్నాను నేను, దీని మీద ఈ పెన్నుతోటి నేను ఇలాగ ఒత్తిడి చేస్తున్నాను కాబట్టి ఇక్కడ మీకు కనపడుతుంది. ఇంకా బాగా కనపడాలని గట్టిగా నొక్కేసి రాశాను అనుకో, ఈ పెన్ను పోతుంది, అక్కడ ఉన్న బోర్డు పోతుంది. అట్లా అనమాట. అంటే ఒత్తిడిని ఒత్తిడిగా దానికి తగ్గట్టుగానే మనం ఉపయోగించుకోవాలి. ఇప్పుడు డోర్ తీస్తారు, డోర్ తీసినట్టు ఇలా లాగొస్తే వచ్చేస్తుంది, బలవంతంగా లాగే అక్కర్లేదు కదా. బలవంతంగా లాగితే డోర్తో పాటు మీరు పడిపోతారు, డోర్ అవతల పడిపోతుంది. అంత అవసరం లేదు. దేనికి ఎంత వాడాలో దానికి అంతే వాడమని నా ఉద్దేశం ఇక్కడ. అంటే ఇక్కడ మెదడుపై మీకు ఒత్తిడి ఎందుకు కలిగజేస్తారంటే, మన యొక్క ఆలోచన ఎట్లా ఉంటుందంటే, చదివినప్పుడే మొత్తం అంతా వచ్చేయాలి నాకు. ఒక పాఠంలో ఒక ఇరవై పేజీలు ఉంటుంది, లేదా ముప్పై పేజీలు ఉంటుంది, లేదా పదిహేను పేజీలు ఉంటుంది. ఆ పదిహేను పేజీలు ఒకేసారి వచ్చేయాలి, ఎందుకంటే సమయం లేదు కాబట్టి అంతా ఒకేసారి బుర్రలోకి వెళ్ళిపోవాలని మీరు చదివేసి చదివేసి దాన్ని ఎలా ఎలాగైనా ఆలోచిస్తూ ఉంటారు. దాంతో ఏమవుతుందంటే మెదడుపై ఒత్తిడి పెరిగిపోతుంది. మెదడుపై ఎప్పుడు ఒత్తిడి పెరిగిపోయిందో ఆటోమేటిక్గా నెక్స్ట్ పాఠం చదవడానికి మీకు అది అనుకూలించదు, మొత్తం అది పోతుంది ఇది పోతుంది ఇప్పుడు. కాబట్టి ఒకేసారి నేను చదివేయాలి అంతా బుర్రలోకి వెళ్ళిపోవాలనేది వద్దు. ఎందుకంటే ఏ అంశమైనా సరే క్రమంగా ఉంటేనే అది వస్తుంది. ఇప్పుడు ఇంత అన్నం పెడతారు మన ఎదుర, అంత తినలేం కదా, ఒక్కో ముద్ద ఒక్కో ముద్ద తింటాం. సో అక్కడ ఆ ప్రాసెస్ ఫాలో అవుతున్నప్పుడు చదువు దగ్గర ఎందుకు మనం ఒత్తిడి చేయాలా? సో అలా అందుకే చెప్పాను, కీలక అంశాలు మీరు గుర్తుంచుకుంటూ చదువుతూ ఒత్తిడి లేకుండా, అంత ఒత్తిడి ఎందుకు వస్తుందంటే ఒకేసారి వచ్చే అంతా గుర్తుపెట్టేసుకోరు, ఇక్కడ బిట్టు వస్తుందేమో, ఈ మూల నుంచి వస్తుందేమో, ఈ ఏదో మూల నుంచి వస్తుంది బిట్టు, సరే వస్తుందో రాదు, దాన్ని మనకి ఎందుకు, మన చేతిలో పని కాదు కదా అది. ఆ బిట్టు ఇచ్చేవాడు చూసుకుంటాడు ఎక్కడి నుంచి ఇవ్వాలనేది. కానీ మీరు బిట్టు ఎక్కడి నుంచి వస్తుంది, ఇది ఇది అడిగేస్తాడేమో ఖచ్చితంగా, ఇది అడిగేస్తాడేమో అడిగే ఇలా ఎందుకు ఆలోచించుకుంటూ చదువుతారు? అక్కర్లేదు, అది అసలు మీకు మన వేస్ట్ ఆఫ్ టైం అనమాట. ఎక్కడి నుంచి ఇస్తాడు, అడి ఇచ్చేవాడు ఇచ్చుకుంటాడు, మనకెందుకు వచ్చింది అంతంత. మీరు దాన్ని శ్రద్ధగా చదవండి అంతే, శ్రద్ధగా చదవండి వెళ్ళిపోండి, శ్రద్ధగా చదవండి వెళ్ళిపోండి అంతే తప్ప మీరు ఎంతసేపు ఆ క్వశ్చన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుతారా దెబ్బతినేస్తారా. అందుకని చెప్తున్నా, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నెలలో మీరు మెదడుపై ఒత్తిడిని తీసుకురాకండి.
ఇక కొత్త అంశాలకు ప్రత్యేక నోట్స్ని పెట్టుకోండి. ఎందుకంటే గతంలో చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు, గత పాత పుస్తకాలు చదివిన వాళ్ళు చాలామంది ఇప్పుడు చదువుతూ ఉంటారు. అవి తొమ్మిదో తరగతి కానీ, ఎనిమిదో తరగతి కానీ, పదో తరగతి కానీ చదివినప్పుడు, ముఖ్యంగా తొమ్మిదో తరగతి చూసుకోవాలి కదా. ఇప్పుడు చదివినప్పుడు ఏ ఉంటాయి అక్కడ, ఆ ఫ్రెంచ్ విప్లవం చదువుతుంటే నానా రకాల చెత్త అంతా కొత్త కొత్త అంశాలు కనపడుతుంటాయి. లేకపోతే ఎకనామిక్స్ తీసుకున్న కొత్తవి కనపడుతుంటాయి నైన్త్ క్లాసులో, పాలిటీ తీసుకున్నా కనపడుతుంటాయి, జాగ్రఫీ తీసుకున్నా కనపడుతుంటాయి. అలాంటప్పుడు ఎప్పుడు వినది విననిది, ఎప్పుడు తారసపడని అని ఉంటే దానికి ప్రత్యేకమైన నోట్స్లో రాసేసుకోవాలి. ఒక్కసారి కొత్త మనకి, ఒక మనిషి ఒకసారి చూసినప్పుడు కొత్త అని చెప్తాం, రెండోసారి చూసినప్పుడు ఏమంటాం, అరే మొన్న చూశాను రా ఇతను. మూడోసారి చూసినప్పుడు ఏమంటాం, అయ్యే బాబు నాకు తెలిసి దానికి. నాలుగోసారి చూసినప్పుడు అరే అత్తమాను రావద్దని చెప్పరా బాబు అంటాం. అంటే మనం ఏదైనా ఒక కొత్త అంశం ఫస్టే కొత్తది నీకు, అది నువ్వు ఒక చోట దాన్ని వేరు చేసి రాసుకుని చూసుకుంటా ఉంటే అది పాతపడిపోతుంది. పాతపడిపోవడం అంటే మన మెమరీలో ఉంటా ఉంటుంది అనమాట, ఇంకా మెమరీలో ఉండిపోతుంది, ఇంకా అత్తమానం చూడక్కర్లేదు అనమాట, అలా తయారైపోతుంది. అలాగే మీరు కొత్త అంశాన్ని ఒక గుర్తించి దానికి ఒక నోట్స్ పెట్టండి. నోట్స్ పెట్టే టైం లేదు సార్ మాకంటే, ఒక పెన్నుతోటో లేకపోతే మార్కర్తోటో ఆ కొత్త అంశాన్ని గట్టిగా బలంగా దుద్దండి. పైన కిందో కిందో పైన దాన్ని బలంగా దుద్దమని పెన్నటికి దాన్ని పొడి చేయమాకండి. చుట్టూ ఒక డార్క్గా దాన్ని ఆ యొక్క ఉద్దీపన వైవిధ్యం అంటాం కదా, భిన్నంగా కనపడే విధంగా చూడండి. అంటే ఆ పేజీ తీసినట్టు కొత్త అంశం మీకు తగలాలన్నమాట. తగలగాని రైట్ ఇదా నాకు వచ్చిందే ఇది. ఆ కొత్త అంశం ఎలా ఉంటుందంటే ఆ పదాలు కూడా మనకు తిరగవు, తిరిగే కానీ పదాలు తిరగవు. ఆ శాస్త్రవేత్తల పేర్లు కానీ అక్కడ ఉన్న వ్యక్తుల వ్యక్తుల పేర్లు కానీ ఈ చదువుతున్నప్పుడు మనకు రావు, మనం ఇప్పుడు వినలేదు. కొన్ని బుక్స్ నేమ్స్ ఉంటాయి మనకు తెలియవు. తెలియనప్పుడు ఏంటి, ఫస్ట్ సారే నీకు తెలియవు, దాన్ని ఒక చోట రాసి దాన్ని వేరు చేస్తే అదే నీకు తెలిసిపోతుంది. నాలుగైదు రోజుల తర్వాత రైట్ ఇది నాకు తెలుసులే అంటాం, అదనమాట. అట్లా మీరు చూసుకోండి. ఇక తర్వాత నిత్య పారాయణ అంశాలు కొన్ని ఉంటాయి మనకి. ఈ నెల రోజుల్లో మీరు చేయవలసిన పని నిత్య పారాయణం చేస్తూ ఉండాలి. కొన్ని అంశాలు అంటే సంవత్సరాలు డేటాలో ఉండేటువంటి అంశాలు, శాతాలు కానీ ఇంకోటి కానీ, ఎక్కువ తక్కువ అంశాలు, ముందే మొదటిది ఏది చివరిది ఏది, వరుస క్రమాలు ఏంటి, ఇవి మనం స్టడీ చేస్తూ ఉండాలి ఖచ్చితంగా. ఈ వీటి మీద అడుగుతూ ఉంటాడు. రాష్ట్రాల వరుస మొదటిది రెండోది మూడోది ఏంటి అంటాడు. ఆ వరుస మనకి ఏంటి, మనం దాన్ని ఒక ఆర్డర్లో చదువుతూ ఉన్నప్పుడు, నిత్యం చదువుతున్నప్పుడు అది మనకు గుర్తుంటుంది. వరి ఉత్పత్తిలో వరుస, గోధుమ ఉత్పత్తిలో వరుస అంటాడు. వరుస అడిగినప్పుడు మనకు ఖచ్చితంగా అవి తెలిసిపోతూ ఉంటాయి, ఎందుకంటే నిత్యం పారాయణం చేస్తూ ఉంటారు. అలాగే ఎక్కువ తక్కువ డేటా, ఈ డేటా అనేటప్పటికి మీరు మొత్తం అంతా ఈ సమయంలో బర్డెన్ చేసుకోకండి. స్టార్టింగ్ది ఎండింగ్ది మార్పులో ఉన్నటువంటి అంశాలు చూసుకోండి అంతే, మిగతాది వదిలేండి ప్రస్తుతానికి. ఇక తర్వాత మీరు చేయవలసిన మరొకటి, గతం నుంచి చదివే వాళ్ళు ఉంటారు, కొత్తగా చదివే వాళ్ళు ఉంటారు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మొదటి పదిహేను రోజులు ఇక్కడ మీరు ఒక ప్లా ఒక వ్యూహంతో వెళ్ళండి, చివరి పదిహేను రోజులు మరొక వ్యూహంతో వెళ్ళండి. మొదటి పదిహేను రోజులు ఈ యొక్క సెప్టెంబర్ నెల స్టార్టింగ్ నుంచి చూసుకున్నప్పుడు మీరు ఆ పదిహేనో తారీఖు వరకు ఏం చేయాలంటే ఈ కంటెంట్ ఏదైతే సోషల్ కంటెంట్ ఉంటుందో అది, అలాగే మెథడు, అలాగే సైకాలజీ, వీటిని బాగా స్టడీ చేసుకుంటూ ఒక థర్టీ పర్సెంట్ సమయాన్ని తెలుగుకి అలాగే ఇంగ్లీష్కి ఇచ్చి ఇవ్వండి. ఒక పది గంటలు చదువుతుంటే ఒక ఏడు గంటలు ప్రధాన అంశాలు చదువుతూ ఒక రెండు గంటలు తెలుగుకి, సైకాలజీకి, ఇంగ్లీష్కి, తెలుగుకి ఇంగ్లీష్కి ఇవ్వండి. మిగతా అన్నీ కూడా మీరు పదిహేను రోజులు యాజ్ యూజువల్గానే చదవండి. అంటే కంటెంట్ బలంగా చదవటం మూలంగా ఇక్కడ టెట్కి అక్కడ డిఎస్సికి రెండింటికి ఉపయోగపడుతుంది. అలాగే మెథడాలజీ కూడా ఈ పదిహేను రోజులు వదలకుండా చదవటం వల్ల ఇక్కడ టెట్కి అక్కడ డిఎస్సికి ఉపయోగపడుతుంది. అలాగే సైకాలజీ కూడా చదవటం వల్ల ఇక్కడ అక్కడ కూడా ఉపయోగపడుతుంది. ఇటు తిరిగి భిన్నమైనటువంటి అంశాలు మనకి ఈ రెండు ఉన్నాయి కదా, తెలుగు ఒకటి, English ఒకటి. సో వాటిని చివర్లో ఏం చేయాలంటే చివరి పదిహేను రోజులు చెప్పాను కదా, ఇక్కడ చివరి పదిహేను రోజులు ఆ English మీద ఆ యొక్క తెలుగు మీద బలంగా ఫోకస్ చేయండి. ఎందుకంటే చివరి ఇంకా అవి మళ్ళీ మనకు అవసరం రావు, టెట్ ఎగ్జామ్ అయిపోతే దాని జోలికి మనం పోం. కానీ వెళ్ళేటప్పుడు దానికి తగినటువంటి సన్మానం చేసి దాన్ని చక్కగా సాగనంపాలి కదా, మనం దాన్ని డీల్ చేసి పంపాలి కదా. అలాగా మీరు చివరి పదిహేను రోజులు తెలుగుని స్టడీ చేయండి, ముప్పై మార్కులు వస్తాయి, లటక్కన వచ్చేస్తాయి. అలాగే English కూడా ప్రయత్నించండి. పూర్తిగా English రాకపోతే వదిలిపడేయండి, నష్టం ఏమీ లేదు. కానీ English పర్వాలేదు అనుకున్న వాళ్ళు ప్రయత్నించండి. ఇక్కడ ప్రయత్నం చేస్తూ మీరు ఏం చేయాలంటే, మీలో చాలామంది exams రాస్తూ ఉంటారు, మా exams మనం తెలుగు exams, తెలుగు మీద బోల్డ్ exams పెట్టుకున్నాం ఈ టెట్కి సంబంధించి, అలా English మీద కూడా exams ఉన్నాయి. వీటిని మీరు ఏం చేశారంటే స్కిప్ చేసేసారు. అది నీకు తెలుసు, నాకు తెలుసు. కొంతమంది చూసి వదిలేశారు, అది తప్పేం కాదు. కారణం ఏంటంటే లాస్ట్లో చూద్దాం అన్నట్టుగా ఆపారనమాట. మంచి వ్యూహం అది. ఎందుకని లాస్ట్లో చూడాలి? అప్పటికి మనం చదువుతాం కాబట్టి లాస్ట్లో అన్నీ ఒకేసారి చేసుకుంటూ వెళ్ళిపోదాం. అద్భుతమైనటువంటి వ్యూహం అనమాట అది. ఇప్పుడు మీరు అదే ఫాలోఅప్ చేసుకోండి. చివరి పది రోజులు, చివరి పదిహేను రోజులు మీరు ఏదైతే స్కిప్ చేసి పక్కన పెట్టారో తెలుగు exams కానీ English exams కానీ మీరు ఇప్పుడు చదివి వాటి రాసేయండి. ఒకవేళ చదవలేదు టాపిక్స్ అయినా సరే రాసేయండి, ఏమో అందులో బిట్స్ రావచ్చేమో అంటే ఒక ప్రశ్న మనం ఒక ఒక అలంకారం మీద ఒక ప్రశ్న చేసామనుకో, అలంకారాల మీద అలంకారాల మీద చేసినప్పుడు ఆ ఒక్క ప్రశ్నే కాదు, మొత్తం అలంకారాలని మన బుర్రలో తిరుగుతూ ఉంటాయి. ఒక సందుల మీద ఒక ప్రశ్న చేసామనుకో, ఆ ఒక్క సంధి సవర్ణ దీర్ఘ సంధి గుర్తు, దాంతోపాటు గుణ సంధి వస్తుంది, ఇంకోటి సంధి వస్తుంది, ఇంకో ఇంకో సంధి గురించి మనకి ఓవరాల్గా వస్తుండే. అలాగే నానార్థాల మీద కానీ ఇంకొక దాని మీద మనం ఒక ప్రశ్న చేస్తాం అన్నప్పుడు ఆ ఒక్క దానికే పరిమితం అవుతుంది. మన బుర్ర మిగతా అంశాలను కూడా చుడుతూ ఉంటుంది. ఎందుకంటే మనం చదువుతున్నాం, జర్నీ చేస్తున్నాం కాబట్టి, స్టడీ జర్నీ చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ మనకి వస్తూ ఉంటాయి.
అందుకని ఆ చివరి వ్యూహం ఏదైతే ఉన్నదో ఆ తెలుగు ఆ English కూడా మీరు చదివి టకటకటక రాసేయండి. చదవకపోయినా సరే రాసేయండి. మీలో English కూడా బాగా పట్టున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా లాస్ట్లో చూద్దాం దాని సంగతి అని exams అలా పెట్టి కూర్చున్నారు. రైట్, మంచి వ్యూహం అది. ఆ English ని కూడా చివరిలో మీరు రాయండి. చివరిలో మీరు రాయటం వల్ల ఏమవుతుందంటే ఓవరాల్గా మీకు కాన్సెప్ట్ అంతా అది బుర్రలో తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇచ్చిన బిట్ యాజ్ it ఈజ్గా రాకపోవచ్చు, వస్తే మీ అదృష్టం, కానీ నేనైతే రాదని చెప్తాను. కానీ ఈ నాలెడ్జ్ అనేటువంటిది అక్కడ ఇచ్చే బిట్ని మీకు చేయడానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది విద్యార్థులారా. ఇలాగ మీరు ఈ చివరి పదిహేను రోజులు దాని మీద ఫోకస్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఫ్రెష్గా మీరు ఎగ్జామ్ నాటికి తెలుగు మీద అలాగే English మీద పట్టు సాధిస్తారు. అప్పటికే మీరు మెథడు, అప్పటికే సైకాలజీ, అప్పటికే మన కంటెంట్ మీద పట్టు ఉన్నది కాబట్టి అది అలా కొనసాగుతూ ఉంటుంది. దాంతోపాటు అదనంగా వస్తాయి. ఖచ్చితంగా మీరు గతంలో టెట్కి ఇప్పుడు రాయబోయే టెట్కి మీరు ఇట్లా చేసినట్లయితే ఒక పదిహేనుని పదిహేను మార్కులు, పది నుంచి పదిహేను మార్కులు ఫెచ్చింగ్ అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది విద్యార్థులారు. ఇక తర్వాత ఇంకొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చాలామంది పరీక్షలు రాస్తూ ఉంటారు. అంటే మన విద్యార్థులు మన మురళీధర్ క్లాసురూమ్ యాప్లో చక్కగా పరీక్షలు రాస్తూ ఉంటారు. రాసినప్పుడు ఏమవుతుందంటే మన ర్యాంక్ కార్డులు ఇచ్చినప్పుడు ఆ ర్యాంకుల్లో మన పేరు లేకపోతే గందరగోళం అయిపోతుంది. ఎందుకు గందరగోళం? ర్యాంకుల్లో నీ పేరు ఉండకపోతే ఇప్పుడు నేను కొంపలాంటి మునిగిపోతాయి ఏంది? నీ పేరు ఉండవలసింది ఇక్కడ వచ్చే ర్యాంకుల్లో కాదు, అక్కడ వచ్చేటువంటి ర్యాంకులో. ఎక్కడ? టెట్లో. కనీసం నువ్వు ఇప్పుడు తొంభైలో ఉంటే దాన్ని హండ్రెడ్ అబోవ్ చేయాలి. నువ్వు హండ్రెడ్లో ఉంటే వన్ ఫిఫ్టీన్ దాటాలి, వన్ ఫిఫ్టీన్లో ఉంటే వన్ ట్వంటీ ఫైవ్లోకి పోవాలి, వన్ ట్వంటీ ఫైవ్లో ఉంటే వన్ థర్టీ ప్లస్లోకి రావాలి, వన్ థర్టీ ప్లస్లో ఉంటే వన్ ఫార్టీ వరకు మనం ఎదగలగాలి. అలా అంతే తప్ప ఇక్కడ వచ్చే దాని మీద మనం ఎట్టి పరిస్థితుల్లో దృష్టి పెట్టుకోకూడదు. ఇక్కడ ఎన్ని ప్రశ్నలు తప్పు అయితే అంత మంచిది విద్యార్థులారు, గుర్తుపెట్టుకోండి. ఎన్ని ప్రశ్నలు మీరు సగం మార్కులే రావాలి. ఒక వంద మార్కులు మనం పేపర్ పెట్టుకుంటే యాభై వచ్చింది, యాభై రాలేదు, నష్టం ఏమీ లేదు. ఆ యాభై ఏంది మనం తప్పు అయినాయి కాబట్టి బాగా గుర్తుంటాయి. కాబట్టి ఇక్కడ వచ్చిన మార్కులు కాదు, అక్కడ మనం రావాల్సినటువంటి మార్కుల మీద మీరు దృష్టి పెట్టండి. ఇక్కడ ఏం జరిగినా మనకు నష్టం లేదు. ఎందుకంటే మీకు వచ్చిన మార్కులు నాకు తెలిసి, మీకు తెలిసి, ప్రపంచానికి తెలియాల్సిన అవసరం లేదు కదా. ప్రపంచానికి తెలియాలంటే ఖచ్చితంగా టెట్లో మీరు స్కోర్ చేస్తేనే తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా ఈ చివరి సమయంలో మీరు ఫాలోఅప్ చేసుకోండి. అలాగే ఈ చివరిలో మీకు దాదాపుగా ఒక నలభై exams ఉంటాయి. నలభై exams అంటే జూలై నుంచి మీరు రాస్తున్నారు కాబట్టి ఇవన్నీ చివరి కొంతమంది స్కిప్ చేశారు, కొంతమంది రాయలేకపోయారు, కొంతమంది అనేక కాలంలో వదిలేశారు. అంటే చివరికి వచ్చేటప్పటికి నలభై exams, దాంతోపాటు గ్రాండ్ టెస్ట్లు దగ్గర దాదాపుగా నలభై ఐదు పరీక్షలు మీకు ఉంటాయి. ఇక్కడ నలభై ఐదు పరీక్షలు ఎన్ని వందల బిట్లు ఉంటాయి, ఇంత ఎంత నాలెడ్జ్ మీరు ఎక్వైర్ చేయొచ్చు. కాబట్టి ఏ పేపర్ కూడా వదలద్దు, ప్రతి పేపర్ను కూడా మీరు చేసేయండి. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు అలా చేసుకుంటూ అయిపోండి. అలా చేసుకోవడం వల్ల మీకు సబ్జెక్ట్ అనేటువంటిది గిరగిర గిరగిర మీ బుర్రలో తిరుగుతూనే ఉంటుంది. సో నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే ఖచ్చితంగా మీరు ఈ నలభై ఐదు పేపర్లు రాయడానికి ప్రయత్నించండి, ఏది స్కిప్ చేయకండి. చివరు అంటే ఇక టెట్ ఎగ్జామ్ రెండు రోజుల్లో అయిపోతుంది అనేటప్పటికి ఇవన్నీ అయిపోవాలి.
ఓకేనా విద్యార్థులారా? అలాగే ఎవరైనా ఇంకా ఈ exams రాయాలనుకుంటే ఈ వీడియో చూసేవాళ్ళు వెంటనే కాల్ చేసి ఈ యొక్క టెట్ బ్యాచ్లో చేరండి. ఈ నలభై ఐదు ఎగ్జామ్స్ని కూడా రాసేటువంటి సదుపాయం మీకు వస్తుంది విద్యార్థులారా. కాబట్టి ప్రతి అంశాన్ని మేము ఎంతో క్షుణ్ణంగా విశ్లేషణ చేసి టెట్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే కాకుండా కొంచెం పై స్థాయిలో డిఎస్సి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఈ ప్రశ్నలు అనేటువంటి ఇవ్వడం జరిగింది. సో ఈ నలభై ఐదు పేపర్లు ఈ ముప్పై ఐదు రోజులు ఈ యొక్క అక్టోబర్ ఎగ్జామ్ వరకు మీరు చక్కగా రాసుకోవటం మూలంగా అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. ఈ టెట్ కోసం జరిగేటువంటి ఈ exams మీరు రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. ఆ exams ఎలా రాయాలి, ఎలా కొనుగోలు చేసుకోవాలి అనేటువంటిది మేము తెలియజేస్తాం. అలాగే ఈ డిస్క్రిప్షన్లో ఈ మా యొక్క మురళీధర్ క్లాసురూం యాప్ లింక్ పెట్టాను. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింకు, అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఫాలోఅప్ చేసుకోండి. అలాగే మాతో ఇంటాక్ట్ అవ్వండి, మాకు కాల్ చేయండి. exams ఎలా రాయాలో మేము తెలియజేస్తాం. నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మురళీధర్ క్లాసురూం అనేటువంటి ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.